Sree TV ప్రేక్షకులకు నమస్కారం. చంద్రబాబు చేతుల మీదుగా బీఫామ్ అందుకున్న టీడీపీ జాతీయ నేత నల్లారి. ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలి: నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బీఫామ్ అందుకున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ, నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు చేపట్టిన రాజంపేట పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాల సమీక్ష సమావేశం, నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర, చంద్రబాబు బహిరంగ సభ లాంటి కార్యక్రమాలను విజయవంతం చేస్తూ నియోజకవర్గ పరిధిలో కార్యకర్తలకు కష్టకాలంలో అండగా ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దృష్టిని పీలేరు వైపు మళ్లించిన కిషోర్ కుమార్ రెడ్డి కష్టానికి ఫలితంగా నియోజకవర్గ గెలిపే లక్ష్యంగా విశ్వాసం, సంపూర్ణ నమ్మకంతో నియోజకవర్గ బాధ్యతలు భారం పెట్టిన చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ పటిష్ట కృషి, నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరికీ ఆదర్శంగా ఉంటానని, తన గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేస్తూ ముందుకు దూసుకుపోవాలని టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. వైసీపీ చేస్తున్న అవినీతి పాలనపై సమరశంఖం పూరిస్తూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ గెలుపు చంద్రబాబుకు కానుకగా ఇస్తానన్నారు.